గురుదేవులైన పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి. మనం bhagavadgita కార్యక్రమంలో ఆత్మ సంయమ యోగం గురించి తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా మనం అలా చెప్తూ వస్తున్నాం. నిన్నటి ఎపిసోడ్లో యథాదీపో నివాతస్తే నేంజతే సోపమాస్మృత యోగినో యతచిత్తస్య ఇన్యతో యోగమాత్మనః. గాలి లేని చోట దీపమే ప్రకారం నిశ్చలముగా నుండును, అట్లే ఆత్మధ్యానం సలుపు యొక్క యోగి యొక్క స్వాధీనపడిన చిత్తమును నిశ్చలముగా నుండును అని చెప్పుకున్నాం. ఎప్పుడైతే ఆ మనస్సు మన ఆధీనంలోకి పరిపూర్ణంగా వస్తుందో ఫస్ట్ ఏకాగ్రతలోకి తెచ్చుకోవాలి. ఏకాగ్రత ఎన్నో విషయాల పోయేటటువంటి మనస్సును ఒక విషయం పైన మనస్సును కేంద్రీకరించడమే ఏకాగ్రత అంటారు. అలా ఏకాగ్రత స్థితికి తెచ్చుకున్న తర్వాత అలా కొన్ని దినాల అభ్యాసం చేస్తూ చేస్తూ రాగా మనం గమనించే తీక్ష్ణత పెరిగే కొద్దీ ఆ విషయాన్ని నుంచి ఆ ఒక్క విషయాన్ని నుంచి కూడా మనము పక్కకు జరుగుతూ సాక్షి అయి చూస్తూ ఉంటాం. ఆ సాక్షిత్వం ఎంతెంతగా పెరుగుతూ ఉంటుందో అంతంతగా ఆ దానికి పూర్తిగా మనస్సు దూరమైపోతుంది, మాయమైపోతుంది కూడా. ఆ దాంట్లో అప్పుడు సాక్షిగా ఉంటే ఆ అన్ని విషయాలకు సాక్షి అయిపోతాడు. అప్పుడు ప్రయత్నం ఏమీ ఉండదు, కేవలం గమనం మాత్రమే ఉంటుంది. ఆ గమనంలో ఆ అన్ని ఆలోచనలు మాయమై శూన్యమైపోతాయి. అలా శూన్య స్థితిలో తన స్వరూపానుభవం తనకు కలుగుతుంది, తనెవరో తనకు తెలుస్తుంది. కాబట్టి యోగినో యతచిత్తస్య ఇన్యతో యోగమాత్మనః, అటువంటి వాడి ఆత్మ గాలి లేని చోట ఏ ప్రకారంగా నిశ్చలము, ఆత్మ ఎప్పుడూ నిశ్చలమే, వాడి మనస్సు కూడా ఆ దాంతో లయమై ఆ ఆత్మ మాదిరిని అది కూడా తయారైపోతుంది. బాగా ఎండగాసేటప్పుడు కర్పూరాన్ని తీసుకుపోయి పెడితే పన్నెండు గంటల మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు కర్పూరం పెడితే ఆ కర్పూరపు వెలుగు మనకు కనపడదు. ఎందుకంటే ఆ వెలుగు ఈ వెలుగు రెండు ఏకమైపోతాయి. అలా ఈ మనస్సు కూడా ఆత్మతో అనుసంధానమై కనపడకుండా పోతుంది. అప్పుడు స్వరూప జ్ఞానం మనకు అనుభవానికి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆత్మధ్యానం ధ్యానం చేస్తూ సాధన చేస్తూ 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 రాగా ఎన్నో విషయాల పోయేటటువంటి మనస్సును ఒక విషయం పైన కేంద్రీకరిస్తూ కేంద్రీకరిస్తూ ఏకాగ్రత పరిపూర్ణమైతే తర్వాత సాక్షిత్వం లేకొచ్చి సాక్షిత్వంలో పూర్తిగా దాన్ని శూన్యం, తను అది రెండు ఏకమయ్యే స్థితి వస్తుంది. అప్పుడు మనసుకు దానికంటూ తనకంటూ ఏమీ స్వతంత్రత ఉండదు. కాబట్టి ఆ స్థితిని పొందడానికి ఇలా సాధన చేస్తూ రా అర్జున అని చెప్తూ వస్తున్నాడు. అని చెప్తూ చెప్తూ వస్తూ ఇక్కడ చెప్తున్నాడు, అయినా దీనికి పిరికి బుద్ధి పనికిరాదు అర్జున అంటున్నాడు. పిరికి బుద్ధి పనికిరాదు, దీనికి ధైర్యంతో కూడిన బుద్ధి కావాలి. పిరికి బుద్ధోడు ఈ సాధన చేయలేడు. ఎందుకు చేయలేడంటే వాడికి ఆ ఓర్పు, ఆ సహనము, దానిపైన ఉండేటటువంటి విశ్వాసము వాడికి ఉండదు. ఆత్మవిశ్వాసం, ఆత్మవిశ్వాసము అంటాడు. అంటే నేను ఆత్మను తెలుసుకోవాలి అనేటటువంటి విశ్వాసం బలంగా ఉంటేనే, దానిపైన దృష్టి ఉంటేనే పట్టుదల, ఆ పట్టుదల అపారంగా ఉండాలి. ఆ పురుష శక్తిని నిరంతరము సడలకూడదు. అలా ప్రయత్న బలం ఏమాత్రం సడలినా వాడు అక్కడ యోగానికి అర్హుడు కాడు. కాబట్టి పిరికి బుద్ధి కలిగినటువంటి వాడు మధ్యలోనే వదిలేస్తాడు. లేదా పూర్తి పిరికోడు ఉరివే మొదలే పెట్టాడు, తమోగుని ఉరివే మొదలే పెట్టాడు, రజోగుని మొదలుపెట్టి కొంత దూరం పోయి ఆ కష్టానికి తట్టుకోలేక, ఆ ఇబ్బందికి తట్టుకోలేక దాన్ని వదిలేస్తాడు. అయితే సత్వగుణం కలిగినటువంటి వాడు కార్యం సాధించే వరకు కూడా పట్టుదలతో ఆ కార్యం సాధించుకుంటాడు. అందుకే ఆయన బట్టి చెప్తాడు, ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు మధ్యములు ధీరులు విఘ్న నిహన్యమానులగుచు దుత్తోన్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు ఉజ్జ ఉజ్జగింపరుజుమి ప్రజ్ఞానిధులు గావునన్ అంటాడు. ఆరంభింపరు నీచ మానవులు, వాడు అక్కడ ఏదైనా అప అది నష్టం జరుగుతుందో కష్టం వస్తుందో అని ముందుగానే తమోగుని ఎనిక్కి ఆ పనే మొదలు పెట్టాడు. పని పెట్టాకే వాడికి ధైర్యం చాలదు. అందుకే అబ్బో ఎంత కష్టమో, అది జరుగుతుందో జరగదో, మళ్ళా మధ్యలో ఏడన పోతే ఉండింది పోగొట్టుకుంటానేమో ఈ భయం ఉంటుంది. కాబట్టి వాడు ఏమీ చేయలేడు. ఆరంభింపరు నీచ మానవులు అంటాడు. విఘ్నాయాస సంత్రస్తులై అంటే దాని నుంచి ఏమన్నా కీడు జరుగుతుందేమో అనే భయంతో పనే మొదలు పెట్టరు అంటాడు. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు మధ్యములు. కొంతమంది ఆ మొదలు పెడతారు, రజోగుణులు మొదలు పెడతారు, చాలా వరకు పోతారు, ఎక్కువ కష్టం వస్తే మధ్యలో కూడా వదిలిపెడతారు. ఆరంభించి పరిత్యజింతురు మధ్యములు ధీరులు విఘ్న నిహన్యమానులగుచు ధృతోన్నతోత్సాహులై ధీరులు విఘ్న నిహన్యమానులగుచు ప్రారబ్ధార్థములు ఉజ్జగింపరిచిమి ప్రజ్ఞానిధులు గావునన్. అంటే ప్రారబ్ధ కర్మ అడ్డు వచ్చినా వాడు ఎనికి జగ్గడు. సత్వగుణంలో ఉండేటటువంటి వాడు వాడు చావో రేవో తెలుసుకుందామని గట్టిగా పోరాడి లాస్ట్ వరకు కూడా తను కార్యాన్ని నెరవేర్చుకుంటాడు. కాబట్టి ప్రజ్ఞానిధులు గావునన్ ప్రారబ్ధార్థములు ఉజ్జగింపరుసుమి. ప్రారబ్ధార్థంగా ప్రారబ్ధ ప్రకారంగా ఏదైనా అడ్డు వచ్చినప్పటికీ ధీరుడనేవాడు దాన్ని లెక్క చేయడు. లెక్క చేయడు. ఎందుకు చేయడు అంటే వాడికి తెలుసు ఇవి పురుషశక్తి తోడైతే ఎంత ప్రారబ్ధాన్నైనా అదమచ్చు అనేటటువంటి స్థితి. ప్రారబ్ధానుసారంగా తనకు వ్యతిరేకమైన ఇబ్బందులు కలిగినప్పటికీ దాన్ని కూడా ప్రయత్నం బలంగా ఉంటే, పురుషశక్తి అంటే ప్రయత్న బలం, ప్రయత్న బలం బలంగా ఉంటే దేన్నైనా సాధించవచ్చు అనేటటువంటి విశ్వాసం ఉంటుంది ధీరునికి. అందుకై ప్రజ్ఞానిధులు కావునన్, వాడికి ఆ జ్ఞానం ఉంది కాబట్టి, ఆ ప్రజ్ఞ ఉంది కాబట్టి వాడు సాధించే తీరతాడు అంటాడు. కాబట్టి ధీరుడికి ఎప్పుడూ అపజయాలు ఉండవు. ఎందుకంటే తన పూర్వజన్మ పాపకర్మ, ఈ జన్మ పుణ్యకర్మ రెండు పొట్టేలు మాదిరి ఢీకొంటాయి అని వశిష్ఠ గీతలో చెప్తాడు. పొట్టేలు మాదిరి ఢీకొంటాయి అంటే మనం ఈ జన్మలో పుణ్యకర్మ ఉంది, ఒక గొప్ప కార్యం, ఒక గొప్ప పుణ్యకార్యం చేయాలని మనం ప్రయత్నిస్తాం. ప్రయత్నిస్తే మన పూర్వజన్మ పాపకర్మ కూడా ఉంది ఆ టైంలోనే, అది ఎదురు తిరుగుతుంది. అది ఇది రెండు పొట్టేల మాదిరి ఢీకొంటాయి. రెండు ఏ దానికి బలం ఉంటే అది ఓడిపోయే అవకాశం ఉంది. అయితే మన పురుషశక్తి అంటే ఇది బలహీనంగా ఉంది, పుణ్యం, పాపం బలం బలంగా ఉంది. కాబట్టి మనము దీనికి శక్తిని జోడించకపోతే అవతలది వచ్చి గుద్దేస్తుంది, అవతలది గుద్దేస్తుంది. కాబట్టి దీనికి మన పురుషశక్తి, మన ప్రయత్న బలం బలంగా ఉంటే దీన్ని కొట్టేసి ఆ ప్రారబ్ధ ప్రారబ్ధంలో ఉన్నటువంటి ఆ పాపకర్మను కూడా తొక్కేసి ముందుకెళ్లుతుంది అని చెప్తాడు. కాబట్టి అలా ప్రారబ్ధార్థములు ఉజ్జగింపరుసుమి, ప్రారబ్ధార్థాలు కూడా వాడు లెక్క చేయడు సత్వగుని. వాడు తలుచుకుంటే వాడు ఏదైతే ఇది సరైన కార్యము, ఇది పది మందికి ఉపయోగపడుతుంది, దీన్ని నేను పని చేసి తీరాలి అనుకున్నాడా, వాడు పట్టుదలతో ఆ పనిని సాధించుకుంటాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు ఇది ఈ శ్లోకంలో, శనైహా శనైరు పరమేద్బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మసంస్థం మనకృత్వానా కించిదపి చింతయేత్. ధైర్యముచే కూడిన బుద్ధిచే మనస్సును మెల్లమెల్లగా విషయముల నుండి మరలింపవలెను. మరియు అట్టి మనస్సును ఆత్మయందు నెలకొల్పి ఇతరముగు దేనిని తలంపరాదు. ధైర్యముచే కూడిన బుద్ధిచే అంటాడు. ఎందుకంటే పిరికి బుద్ధి ఇది యోగం. ఈ యోగానికి పిరికి బుద్ధోడు పనికిరాడు. ఎందుకంటే ఈడెన్నో సాధక బాధకాలు ఎదురవుతాయి ప్రారబ్ధానుసారంగా. పూర్వజన్మ పాపాలు అడ్డుపడతాయి. అడ్డుపడినా ఆ పాపాలను తొలగించుకోవాలంటే మన పురుషశక్తి, మన ధైర్యము చాలా అవసరమవుతుంది. ఆ యొక్క ధీరుడు అంటాడు కదా, ఆ ధీరత్వము ఇక్కడ అవసరమవుతుంది. ధీరుడు అంటే వెనక్కి తగ్గనటువంటి వాడు, జంకనటువంటి వాడు, ఆ ధైర్యమైనటువంటి వాడు. కాబట్టి ఇక్కడ ప్రారబ్ధార్థములు ఉజ్జగింపరుజుమి, ప్రారబ్ధం ప్రారబ్ధానుసారంగా ఇది వచ్చింది, ఇది నా ప్రయత్న బలంతో ఛేదిస్తానని వాడు ముందుకు పోతే ఆ దాన్ని కూడా అదిమేసి ముందుకెళ్తాడు. కాబట్టి వాడు ఎనికి జగ్గడు. ధైర్యం చేకూడిన బుద్ధిచే మనస్సుని మెల్లమెల్లగా విషయముల నుండి మరలింపవలెను.
అవి మనస్సు ఈడుస్తూ ఉంటుంది, దానికి చాంచల్యము కొన్ని జన్మలుగా దానికి అలవాటు చేసేసాము, ఈడుస్తుంది. అలా ఈడ్చేదాన్ని మెల్లిగా వెనక్కి తిప్పుకుంటూనే ఉండాలి, మళ్ళిస్తూనే ఉండాలి. సహనం కావాలి, ధైర్యం కావాలి. ధైర్యం కోల్పోతే ఆ పని నువ్వు చేయలేవు. ధైర్యము ఉండాలి, ధైర్యం చే కూడిన బుద్ధి చే మనస్సును మెల్లమెల్లగా విషయముల నుండి మరలింపవలను. ఏదో దాన్ని ఒకటేసారి ఇరసడం కాదు, వెనక్కి మెల్లిగా దాన్ని వెనక్కి తిప్పుకొని ఆ మనస్సును తీసుకొచ్చి మన లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం పైన మనస్సును తీసుకొని పెడుతూ ఉండాలి. అలా పెడుతూ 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 రావాలి అంటాడు ఇక్కడ. ధైర్యం చే కూడిన బుద్ధి చే మనస్సును మెల్లమెల్లగా విషయముల నుండి మరలింపవలను. అట్టి మనస్సును ఆత్మయందు నెలకొల్పి ఇతరమగు దేనిని తలంపరాదు. ఏదైతే మనం సాధించాలని లక్ష్యం ఉందో ఆ విషయం పైన మాత్రమే మనస్సును నిలుపుకుంటూ మిగతా విషయాలన్నింటి మనస్సును మరలించి ఆత్మయందు స్థాపితము చేయవలేను. కాబట్టి దీనికి అద్భుతమైన సాధన కావాలి. ఊరికే నిష్కారణంగా వచ్చి అది నిలబడదు. మనకి ఎంత ధైర్యం ఉన్నా ఎంత దీనుమైనా ఆ మనస్సు నిలబెట్టాలంటే దానికి మెల్లిగా ఒక్కరోజుతో ఒక్క క్షణంలో తీసుకొచ్చి అక్కడ పెట్టి కూర్చోబెట్టేది కాదు. మెల్లిమెల్లిగా ఎన్నో జన్మల నుంచి రకరకాలుగా పోయి స్వస్థానాన్ని వదిలి పరిగెత్తడమే దానికి అలవాటు అయిపోయింది. ఆ స్వస్థితిలోకి నిలబెట్టుకోవాలంటే మెల్లికి సాధన కావాలి అంటాడు. ఈ శ్లోకంలో అదే చెప్తాడు. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్య తదాత్మన్యేవ వశం నయేత్. చపల స్వభావం గలదియు నిలకడలేనిది మనస్సు ఎచటచట ఏ ఏ విషయములపై సంచరించునో అచటచట నుండి దానిని మరలించి ఆత్మయందు స్థాపితము చేయవలేను అంటాడు. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్య తదాత్మన్యేవ వశం నయేత్. చపల స్వభావం గలదియు నిలకడలేనిది మనస్సు ఎచటచట ఏ ఏ విషయములపై సంచరించునో అచటచట నుండి దానిని మరలించి ఆత్మయందు స్థాపితము చేయవలేను. ఇది చాలా అద్భుతమైన విషయం. ఎక్కడెక్కడ పరిగెత్త అంటుందో అక్కడక్కడి నుంచి దాన్ని మళ్ళించి మన లక్ష్యం ఏదైతే ఉందో, దేన్నైతే మనం లక్ష్యంగా పెట్టుకున్నామో, ఎక్కడ మన కేంద్రం పెట్టుకున్నామో ఆ కేంద్రంలో నిలుపుతూ రావాలి. అలా మెల్లి మెల్లిగా విషయముల నుండి మరలించి ఆత్మయందు స్థాపితము చేయవలేను అంటాడు. అలా చేస్తూ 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 రాగా ఇక్కడ దీనిపైన నిలబడము ఎప్పుడైనా కొన్ని క్షణాలైనా ఆగడం మొదలైతే అక్కడ దాని అనుభూతి కూడా మనకు రుచి అనుభూతికి వస్తుంది. ఆ యొక్క అనుభూతి ఎప్పుడైతే దానికి సంబంధించిన అనుభూతి రుచి కలిగిందో ఇక విషయాల వంట పొమ్మంటే కూడా పోదు ఆ మనస్సు. దాన్ని అలా సహజంగా తనంతటదే అక్కడే ఆగిపోతే దాన్ని సంయమము అంటారు. ఆ సంయమ బుద్ధి కలిగేంత వరకు మనం ప్రయత్నం చేస్తూనే రావాలి అర్జున, అలా చేస్తూనే రావాలి. అటువంటి యోగి అందరిలోనూ గొప్ప అందరి కష్టము తన కష్టంగా వాడి విషయం ఎట్లా ఉంటుందో చెప్తున్నాడు ఇక్కడ మళ్ళా. అటువంటి వాడు తన స్వస్థితిలో నిలబడేవాడు పరుల కష్టాలు తన కష్టంగా భావిస్తాడు, చూస్తాడు అని చెప్తాడు భగవానుడు. అప్పుడు ఎందుకు వాడు పరుల కష్టాలు కూడా తన కష్టమే అనుకుంటాడు, పరులకు సహాయం చేస్తాడంటే వాడికి నొప్పి, వాడు వేరు నేను వేరు కాదు, వాడు నేను ఒక్కటే అనేటటువంటి ఆ జ్ఞానం వల్ల మొలకెత్తుతుంది. కాబట్టి అందరికీ చేతనైన సహాయం చేస్తూనే వెళ్తాడు. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యదివా దుఃఖ సయోగి పరమోమతః. యోగుల్లో ఉత్తమోత్తముడు ఎవడు అంటే యోగి అంటే ఫస్ట్ తన మనస్సును తన తనతో కేంద్రీకరించుకొని తనలో ఆనందమాన్ని అనుభవించేవాడు. అదేవిధంగా ఇతరుల్లో కూడా ఏ కష్టం వచ్చినా వాళ్ళకు సహాయం చేస్తూ అందరికీ ఆనందాన్ని కలిగించేవాడు యోగుల్లోకెల్లా ఉత్తమోత్తముడు అంటున్నాడు. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యదివా దుఃఖ సయోగి పరమోమతః. ఏ యోగి సుఖదుఖ ప్రసంగములన్నిటి ఎందును ఇతరులను తన వల్లనే చూచును, అనగా పరుల కష్టములు తనవిగానే చూచు చేతనకు సహాయమనర్చును, అట్టివాడు యోగులలో ఉత్తమోత్తముడు. ఉత్తముడు కాదు, ఉత్తమోత్తముడు. యోగుల్లోనే ఆ క్యాడరు హై క్యాడర్. అది ఏంది? అందరి కష్టాలు. కొంతమంది యోగంలో ఫస్ట్ పోయినప్పుడు తనతో తాను ఆనందిస్తూ ప్రపంచాన్ని పట్టించుకోరు, ప్రజలను పట్టించుకోరు, అలా ఉండిపోతాడు. సంవత్సరాలు సంవత్సరాలు సమాధిలో ఉండిపోతుంటాడు. తర్వాత ఆ సమాధి నుంచి పూర్తిగా పరిపూర్ణమైన తర్వాత సంయమనం, మనస్సు సంయమనానికి వచ్చిన తర్వాత, ఆ ప్రయత్నం అయిపోయిన తర్వాత ఇక వాడు ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్నిట్లోనూ అందరితోనూ సహాయపడుతూ వాళ్లకు సేవ సేవలు అందిస్తూ తను ఏమీ కోరకుండా అలా ఆనందిస్తూ ఉంటాడు. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి పశ్యతి యోర్జున సుఖం వా యదివా దుఃఖ సయోగి పరమోమతః. ఏ యోగి సుఖ దుఃఖ ప్రసంగములన్నిటి ఎందును ఇతరులను తన వల్లనే చూచును, అనగా పరుల కష్టములు తనవగనే చూచుచు చేతనకు సహాయమునర్చును, అట్టివాడు యోగులలో ఉత్తమోత్తముడు. ఉత్తముడు కాదు వాడు, ఉత్తమోత్తముడు అంటే దగ్గర దగ్గరికి జ్ఞానస్థితికి రీచ్ అవుతున్నాడు, జ్ఞానికి దగ్గర అవుతున్నాడు. అందుకే అటు బ్రా బాహ్యంగా తనకు ఎవడైనా ఏదైనా పెడితే, తనకు ఏది పెడితే సంతోషమవుతుందో ఇతరులకు అది పెడితే సంతోషమవుతుంది కదా అని వాళ్ళ తనకు ఎవరైనా సహాయం చేస్తే ఏది ఏ సంతోషమైతే కలుగుతుందో ఆ సంతోషము ఇతరులకు చేసినా కలుగుతుంది కదా అని భావిస్తాడు. కాబట్టి ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటూ పోతాడు.
అదే మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం సుహృత్తు అని. ఎవడికి ఏ కష్టం వచ్చినా సందర్భాన్ని అనుసరించి వాడికి ఆ సహాయం చేస్తాడు. మళ్ళా తను పేరు కూడా చెప్పుకోడు, తను ఫలానా అని కూడా చెప్పుకోడు, తర్వాత తిరిగి వానికి వచ్చి నీకు ఈ పని చేసినాను అని కూడా చెప్పుకోడు. అలా చేస్తూ వెళ్తాడు, చేస్తూ వెళ్తాడు. వాడు యోగుల్లేకల్లా ఉత్తమోత్తముడు అర్జున అని ఈ శ్లోకంలో తర్వాత చెప్తున్నాడు. ముందు చెప్పినటువంటి సుహృత్తునే ఇక్కడ మళ్ళా ఆయన అక్కడ సుహృత్తు అని ఏది చెప్పాడో ఆ లెవెల్లో ఇక్కడికి మళ్ళా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆ సుహృత్తులు మాదిరే ఉంటాడు అని చెప్పి యోగులు లేకల్లా ఉత్తమోత్తముడు అని చెప్పి ఇక్కడి నుంచి ఇది ఇన్న తర విన్న తర్వాత అర్జున్ని కనిపిస్తుంది, అయ్యా నువ్వు చెప్పేదైతే రైటే, ఇది ఎవడికి సాధ్యము? పరుల కష్టములు తనవగనే చూచు చేతనకు సహాయమనర్చుడో అతడు యోగుల్లో ఉత్తమోత్తముడు అంటున్నావు. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి అర్జున సుఖం వా యది వా దుఃఖ సయోగి పరమో మతః. ఏ యోగి సుఖదుఖ ప్రసంగములన్నింటెందును ఇతరులను తన వల్లనే చూచును, అనగా పరుల కష్టములు తనవిగానే చూచు చేతనకు సహాయమనర్చును అట్టివాడు యోగుల్లో ఉత్తమోత్తముడు అంటాడు. అది మనస్సు పూర్తిగా సంయమనం చేసిన వానికి కలిగే స్థాయి. మనస్సును సంయమనం చేయడం అంత సులభమా? మనస్సును ఏకాగ్రం చేయడమే సులభం అనిపించదు. ఇంకా సంయమన స్థితికి వచ్చేంత వరకు అంత నిశ్చలత, అంత శాంతము, అంత సహనము ఉంటే కదా ఆ లెవెల్కి చేరుకునేది. అది అదేమన్నా సాధ్యమయ్యే పనే అని ఇక్కడ కృష్ణ భగవానుతో అర్జునుడు చెప్పుకుంటున్నాడు. ఈ మనస్సు ఏం సామాన్యమైంది? మహా చంచలమైంది, బలమైంది, ఉద్రేకంది. కాబట్టి దాన్ని నిలపడం అక్కడ సాధ్యమవుతుందయ్యా? అవి నిలపడం నాకు సాధ్యం అనిపించలేదు అని చెప్తాడు. చంచలం హి మన కృష్ణ ప్రమాతి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివు సుదుష్కరం అంటాడు. కృష్ణ మనస్సు చంచలము ప్రబలము, ఉద్రేకముచే కలతనుందునది, పట్ట శక్యము కానిది. ఇట్టి మనస్సును బంధించుట వాయువును బంధించుట కంటే కూడా కష్టతరమని తలంచెదను. చాలా అద్భుతమైన క్వశ్చన్ వేశాడు. ఎందుకంటే ఇది మనందరికీ ఉండే డౌటే. మనస్సును నిలపడం అంత సులభమైన విషయం అయితే కాదు. కాబట్టి ఇది సాధ్యమయ్యే పని కాదు. దాన్ని నిలిపితేనే మహత్తరమైన ఫలితాలు ఉండొచ్చు. అయినా అది నిలిపేకి సాధ్యమయ్యేదే? పైన పోయి గాలినైనా పట్టుకోవచ్చు అని కానీ, సముద్రంలో అలలైనా పట్టచ్చేమో కానీ ఈ మనస్సును పట్టడం ఎక్కడ సాధ్యమవుతుందయ్యా అంటున్నాడు. చంచలం హి మన కృష్ణ ప్రమాతి బలవదృఢం తస్యాహం నిగ్రహం నిగ్రహం మన్యే వాయోరివు సుదుష్కరం అంటాడు. కృష్ణ మనస్సు చంచలము ప్రబలము, ఉద్రేకముచే కలతనుందునది, పట్ట శక్యము కానిది. ఇట్టి మనస్సును బంధించుట వాయువును బంధించుట కంటే కూడా కష్టతరమని తలంచదను. పైన పోయి గాలిని పట్టుకోవడమైనా సులభమేమో కానీ ఈ మనస్సును పెట్టుకోవడం సులభం కాదు. ఇది కోతి, కోతి కాదు, ఇది కోతిలకో కోతి. ఎందుకంటే ఒక కోతికి తేలు కుడితే దాని చపలత్వం పెరిగిపోతుందంట. ఆ నొప్పికి ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి, ఆ కొమ్మ నుంచి ఈ కొమ్మ మీదకి దుంకి దుంకి ఇడుతుందంట. ఇంకా దానికి ఆ తేలుగుట్టిన కోతికి ఇంకా దయ్యం పట్టిందనుకో, ఇంకా దాని పిచ్చికి ఇంకా అద్దే ఉండదు.
అది మహా రౌద్రాకారమై ఎగురుతుందంట. దాన్ని దూకుడు తట్టుకుండే కాదు, అంత బలంగా ఉంటుంది. అంత అంత దూకుడు గడిగిన కోతి పిచ్చి పెట్టి కోతికి తేలుగుట్టి దానికి దయ్యం పడితే ఆ కోతికి ఎంత చపలత్వము చాంచల్యము ఉంటుందో ఈ యొక్క మనసు కూడా అంత చాపల చపలత్వము చాంచల్యము ఉంటుందయ్యా. దీన్ని పట్టుకోవడం సాధ్యమయ్యే పనేనా? గాలిలోనైనా గాలినైనా పట్టుకోవచ్చేమో, సముద్రంలో అలలనైనా పట్టుకోవచ్చేమో, కానీ దీన్ని పట్టుకోవడం నాకు సాధ్యం అనిపించలేదు అంటాడు అర్జునుడు. వాస్తవంగా మన క్వశ్చన్ ఎందుకంటే మనం అడగే అడిగేది అప్పుడే ఆయన ఆ యొక్క కృష్ణుని అడిగాడు కాబట్టి ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఇది సాధ్యమేనా అంటే సాధ్యమే అంటాడు కృష్ణుడు. అయితే అసంశయ మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఓ అర్జున, నీవన్నట్లు ఈ మనస్సును జయించుట కష్టసాధ్యమే, అయితే అది అసాధ్యం మాత్రం కాదు, దానిని అభ్యాస వైరాగ్యముల చేత నిరోధించవచ్చును. నువ్వు అన్నట్లు కష్టసాధ్యమే, సులభమని నేను చెప్పను, దీన్ని కష్టసాధ్యమే, అయితే అది అసాధ్యం మాత్రం కాదు, అది దాన్ని సాధ్యం కాదు అనే క్వశ్చన్ లేదు, సాధ్యం అవుతుంది. దానికి ఏం కావాలా? అభ్యాసం కావాలా, వైరాగ్యం కావాలా. ఈ రెండు ఉండాయంటే ఖచ్చితంగా వాడు దాన్ని సంయమనం చేయొచ్చు, ఏకాగ్రత పరచచ్చు, తర్వాత సంయమనం కూడా చేయొచ్చు. వాడికి ఈ రెండు బలంగా ఉండాలి. ఏవి చెప్పాడు? అభ్యాసము, వైరాగ్యము. అభ్యాసం అంటే సహనంతో సాధన, తర్వాత వైరాగ్యం అంటే ఈ యొక్క ప్రపంచం యొక్క అనిత్యత్వాన్ని గురించి, వాటి దోషాలను గురించి, ఈ శరీరం గురించి కానీ ప్రపంచం గురించి కానీ, ఆ దృశ్యమాన ప్రపంచాన్ని మొత్తం ఎటు జడ్డు అంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఈ భౌతిక ప్రపంచంలో ఉండే లౌక్యమైన అన్ని విషయాల పట్ల కూడా అవగాహన పరిపూర్ణంగా ఉండడం, అవగాహన కలిగి అవన్నీ అనిత్యము అనేటటువంటి స్థితిని పరిపూర్ణంగా ఎరగాలి. ఫస్ట్ జ్ఞానం కావాలి, దాని పరిపూర్ణ జ్ఞానం రావాలి అంటే దాని అనిత్యత్వాన్ని గురించి పూర్ణంగా మనకు తెలియాలి. తెలిసినప్పుడు దానిపైన వ్యామోహం పోతుంది. నిత్యత్వం పైన నిత్యాన్ని గురించి కూడా నీవు ఎరగాలి, అనిత్యాన్ని గురించి కూడా ఎరగాలి. అనిత్యాన్ని ఎప్పుడైతే నువ్వు పూర్తిగా దాన్ని ఎరిగి ఆ అనిత్యత్వంలో ఉన్నటువంటి దోషాన్ని చూడాలి. ఆ దోషాన్ని, దాంట్లో ఉన్నటువంటి అనిత్యంలో ఉన్నటువంటి దోషాన్ని గమనించాలి. ఈ శరీరాన్ని చూసి మిడిసిపడుతూ ఉంటాం, దీనికి పౌడర్లు వేస్తాం, రకరకాల మేకప్లు చేస్తాం, రకరకాలమైనవి అన్నీ దీనికి దిద్దుతాం. అయితే ఇది ఎంత దిద్దినా ఎన్ని మేకప్లు వేసినా ఏదో ఒక రోజేమో ఈ మేకప్లు గీపకప్పులు అవి ఎంత చేపించిన వాళ్ళు కూడా ఒక ఒకానొక టైం వచ్చేదలికే తనంతటదే కృషించి కృషించిపోతుంది. ఇది ఎందుకంటే ఇది సద్భావ వికారాలకు చెందింది. దీనికి వికారాలు ఉన్నాయి. సద్భావ వికారాలు ఆరు వికారాలు ఉంటాయి. ఇది పుడుతుంది, ఉంటుంది, పెరుగుతుంది, పరిణామం చెందుతుంది, కృషిస్తుంది, నశిస్తుంది. ఈ ఆరు లక్షణాలు దీని సహజ లక్షణాలు ఇవి. ఇవి నువ్వు ఎంత పెట్టుకున్నా, నువ్వు తెచ్చి అమృత బాణంలో దీన్ని పెట్టినా దీని లక్షణం, దీని వికారాలేమో దీనికి వచ్చే తీరుతాయి. అమృత బాణంలో పెట్టినాం కదా, ఇది దీనికి వికారాలు రావు అనేది లేదు. ఎంత అద్భుతమైన శరీరమైనా ఈ లక్షణాలు, అది ఫస్ట్ పుడుతుంది, తర్వాత ఉంటుంది, తర్వాత పెరుగుతుంది, తర్వాత పరిణామం చెందుతుంది, తర్వాత కృషిస్తుంది, తర్వాత నశిస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది షడ్భావ వికారాలు. దీనికి శరీరానికి షడ్భావ వికారాలు ఉన్నాయి. సృష్టికే కూడా ఆ వికారాలు ఉన్నాయి. సృష్టి కూడా శాశ్వతంగా ఉండేది కాదు. ఈ సృష్టి కూడా తిరిగి పరిణామం, ఇది పుట్టింది, ఒకప్పుడు పుట్టింది ఈ సృష్టి, తర్వాత ఉంది, తర్వాత పరిణామం ఆ పెరిగింది, తర్వాత పరిణామం చెందుతుంది, తర్వాత కృషిస్తుంది, తర్వాత ఇది కూడా నశిస్తుంది. ప్రకృతి అంటేనే దీనికి సద్భావ వికారాలు ఉంటాయి అనేటటువంటి జ్ఞానం మనకు పరిపూర్ణంగా కావాలి. ఫస్ట్ దానిపైన క్లారిటీ ఉండాలి మనకు. ఇది మనం ఏదో ఎవరో చెప్పిన మాటలే కాదు, మనము వాస్తవంగా చూడాలి దాన్ని వివేక దృష్టితో. అవివేక దృష్టితో చూస్తే మనకు అవి కనపడవు. వివేకమైన దృష్టి గలవానికి దాని యొక్క మార్పులేమో చేర్పులేమో మనకు అర్థమవుతాయి. ఎప్పుడైతే దీనిపైన అర్థమైందో, ఇది ఎప్పుడైనా పోయేదే కదా, దీనికి ఎప్పుడైనా నాశమే నాశనమే కదా, నాశనం లేనిది కూడా ఒకటి ఉందా, ఉంటే అదేది, దా అది దాన్ని పొందడానికి మార్గం ఉందా, ఆ మార్గాన్ని మార్గం ద్వారా ప్రయాణించి దాన్ని పొందితే ఇక మార్పులు వికారాలు లేవా అని తెలుసుకుంటే అది అది కూడా అది నేనే అని మనకు అర్థమైతే దాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఆ ఎప్పుడైతే మనం దాన్ని పొందాలనే ప్రయత్నంలో ఒక్క క్షణము ఇంతవరకు భౌతిక ప్రపంచం వైపు ఉండే దృష్టిని ఈ వైపు తిప్పాము అంటే ఎంతో గొప్ప మహాపురుషుడవుతాడు, ఎంతో గొప్ప పుణ్యాత్ముడవుతాడు వాడు. ఎందుకంటే ఎన్ని పుణ్యకర్మాలు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని ధర్మాలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా దృష్టి లౌకిక దృష్టే ఉంటే పారమార్థిక దృష్టి కాకుండా ఇక వాడికి ఒరిగేది ఏమీ ఉండదు. ఇది సంపాదిస్తాడు, మళ్ళా పోగొట్టుకుంటాడు, సంపాదిస్తాడు, పోగొట్టుకుంటాడు. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోక విశంతి ఏవం త్రయీ ధర్మ మనుప్రపన్న గతాగతం కామకామాలభంతే అంటాడు. అట్టివాడు విశాలము స్వర్గలోకమునందు స్వర్గసుఖములను అనుభవించి పుణ్యము క్షీణించగా మర్త్యలోకముకు తిరిగి వచ్చును. ఇట్టి భోగపరులకు వారు వచ్చుచూ పోవుచూ నుండు అశాశ్వతమును సంసారహేతువునకు అల్ప ఫలములందుదురు అంటాడు, కానీ గొప్ప ఫలములందుదురు అనడు. అంటే ఇక్కడ భౌతికంగా నువ్వు ఎన్ని సాధించినా ఎన్ని సంపాదించినా అవి తిరిగి పోవడం ఖాయము. కాబట్టి దానిపైన దృష్టి కాకుండా ఏదైతే నిత్యమో ఏదైతే శాశ్వతమో దానివైపు నీ దృష్టిని పెట్టి ఈ ధ్యాన మార్గంలో నువ్వు ఈ ధ్యాన యోగం ద్వారా నువ్వు ఆత్మజ్ఞానం పొంది ఆ యొక్క శాశ్వతత్వాన్ని శాశ్వతత్వానికి అర్హుడివి కావాలంటే ఆ చంచలమైనటువంటి మనస్సును ఆపితే కానీ నీకు ఆ స్థితి వచ్చే అవకాశం లేదు. కాబట్టి నువ్వు అభ్యాస వైరాగ్యముల చేత దీన్ని నిరోధించేకి సాధ్యమే. కాబట్టి ఆ మార్గంలో దాని గుండా నువ్వు ముందుకు రా అర్జున అని ప్రబోధిస్తున్నాడు. ఇంతవరకు మనము ఈ ఎపిసోడ్లో ఆ మానస్సును మనస్సును ఎంత చంచలంగా ఉంటుందో తెలుసుకుంటూ ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం. తర్వాత దీన్ని ఎలా నిరోధించవచ్చో కూడా భగవానుడు చెప్పాడు. దానికి ఆ సాధన ఏమో కూడా చెప్పాడు. ఆ సాధన గురించి రేపు ఎపిసోడ్లో మనం పూర్తిగా తెలుసుకుంటూ ముందుకెళ్దాం. అంతవరకు సెలవు.